Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించి కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో 6వ తరగతి, 11వ తరగతి అంటే ఇంటర్మీడియట్ రెగ్యులర్ అండ్ 7, 8, 9వ తరగతులలో మిగిలిన సీట్ల భర్తీ కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా వీడియో చేస్తూ ఉంటే so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇక్కడ ఒకసారి చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాల్లో 6వ 11వ తరగతులలో ప్రవేశం కోసం ఈ 6 6th class and intermediate వచ్చేసి రెగ్యులర్ సీట్స్ అండి. అండ్ 7, 8, 9 తరగతులలో వచ్చేసి మిగిలిన సీట్లు అంటే బ్యాక్లాగ్ సీట్స్ అనమాట. సో వీటిలో అడ్మిషన్స్ కోసం అయితే కనుక మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఒకసారి చూద్దాం డీటెయిల్గా. రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో నడపబడుతున్న 352 కస్తూర్బా గాంధీ విద్యాలయాల్లో 2024-2025 విద్యా సంవత్సరానికి గాను 6వ 11వ తరగతులలో ప్రవేశం కోసం మరియు 7, 8, 9వ తరగతులలో మిగిలిన సీట్ల భర్తీ కోసం ఆన్లైన్లో దరఖాస్తులు కోరబడుచున్నవి. సో మనకి దరఖాస్తులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయంటే మనకి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మార్చి 12 అంటే ఇవాళ నుంచి ఏప్రిల్ 11 వరకు అయితే మనకి అవైలబిలిటీలో ఉంటుందండి ఆన్లైన్ అప్లికేషన్. సో ఎవరెవరు అర్హులు అంటే కనుక ఇక్కడ అనాథలు, బడి బయట పిల్లలు, డ్రాప్అవుట్స్, బడి మానేసిన వారు, పేద, SC, ST, BC, minority, BPL బాలికలు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. సో ఇది మెయిన్గా అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఓన్లీ బాలికలు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. సో అబ్బాయిలు అయితే కనుక not eligible, అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఆన్లైన్ ద్వారా మాత్రమే వచ్చిన దరఖాస్తులు మాత్రమే అడ్మిషన్ కొరకు పరిగణించబడతాయి. ఆన్లైన్ దరఖాస్తులు ఈ యొక్క వెబ్సైట్ నుంచి మనమైతే అప్లై చేయవలసి ఉంటుందన్నమాట. అది ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీరు కూడా ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఎంపికైన విద్యార్థులకు ఫోన్ మెసేజ్ ద్వారా సమాచారం అందుతుంది మరియు సంబంధిత పాఠశాల నోటిఫికేషన్ బోర్డులో నేరుగా చూడవచ్చును. మరిన్ని వివరాలకు ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్కి అయితే కనుక మీరు ఫోన్ చేసి మీ డౌట్స్ అనేవి కన్ఫర్మ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తే కనుక ఇంకో పాయింట్, ఆదాయ పరిమితి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు 1,20,000, పట్టణ ప్రాంత విద్యార్థులకు 1,40,000 మించకూడదు. సో రూరల్ ఏరియాలో ఉండే వాళ్ళకైతే కనుక 1,20,000, 1,20,000 కంటే ఎక్కువ ఉండకూడదు మన పేరెంట్స్ యొక్క ఇన్కమ్ వచ్చేసి. అండ్ అర్బన్ ఏరియాలో పట్టణ ప్రాంతంలో ఉన్న వారికైతే కనుక 1,40,000 కంటే మించకూడదు అనమాట మన యొక్క పేరెంట్స్ యొక్క ఇన్కమ్. సో ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే అదొకటి ఉండాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకా కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారండి, ఒకసారి చూద్దాము. ఇక్కడ చూస్తే కనుక టెస్టింగ్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి 7th March 24. So press note వచ్చేసి మనకి మార్చ్ 11th. Online start వచ్చేసి మనకి 12th మార్చ్లో మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. And last date of online submission వచ్చేసి మనకి April 11th. And preparation of selection list for sixth class and for seventh, eighth, ninth left over seats for verification. So sixth class వచ్చేసి రెగ్యులర్ సీట్లు అనమాట. అండ్ సెవెంత్, ఎయిత్, నైన్త్ వచ్చేసి మిగిలిపోయిన సీట్లకు అనమాట. సో మనకి సెలక్షన్ లిస్ట్ వచ్చేసి మనకి ఏప్రిల్ 15th అయితే మనకు ఫోన్కి మెసేజ్ అయితే వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక verification of selection list by state office వచ్చేసి మనకి 16th to 8th April, 16th to 18th April 2024. And release of selection list for sixth, seventh, eighth, ninth and to school login and communication to the student selected వచ్చేసి మనకి ఏప్రిల్ 19th అనమాట. సో సెలక్షన్ లిస్ట్ వచ్చేసి మనకి 19th అయితే రిలీజ్ చేస్తామని మెన్షన్ చేశారు. అండ్ నెక్స్ట్ చూస్తే certificate verification by respective Kasturba Gandhi Balika Vidyalaya principal at KGBV level. So 19th నుంచి 24th వరకు అయితే మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుందన్నమాట. సో ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇవన్నమాట ఫ్రెండ్స్. మనకి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఏప్రిల్ 12 అనమాట ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడైతే ఎగ్జామ్ ఫీజు అయితే ఏం మెన్షన్ చేయలేదు. మనకి కండిషన్ అయితే కనుక rural area, urban area, income అయితే మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ ఓన్లీ బాలికలు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. అండ్ ఇక్కడ చూస్తే కనుక బడి అనాథలు, బడి బయట పిల్లలు, డ్రాప్ అవుట్స్ అండ్ పేద SC, ST, BC, minority, BPL candidates అయితే కనుక దరఖాస్తు చేసుకోవడానికి అర్హులుగా ఇక్కడ మెన్షన్ చేశారనమాట. సో నోటిఫికేషన్ అయితే ఇదనమాట ఫ్రెండ్స్. సో ఎలా అప్లై చేయాలి ఏంటనేది కూడా మీకు ఒకసారి సైట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి, ఒకసారి చూద్దాం అది కూడా. సో ఫ్రెండ్స్, మనకి సైట్ అయితే ఇదనమాట, apkgbv.apcfss.in. ఇక్కడ మనకి ఓపెన్ చేస్తే మనకి విండో అయితే ఇలా ఓపెన్ అవుతుందండి. సో ఇక్కడ చూస్తే మనకి ఫస్ట్ వచ్చేసి కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయ 2024-25, ఇది వచ్చేసి సిక్స్త్ క్లాస్ సంబంధించి. సో ఇక్కడ మనకి అప్లికేషన్ ఫామ్ అని ఇక్కడ ఉంది కదా, అప్లికేషన్ ఫామ్ అనేది కమింగ్ సూన్ అని పెట్టాడు. ఇంకా సైట్లో అయితే కనుక మనకి ఇంకా పెట్టలేదన్నమాట. సో ఇక్కడ వచ్చిన తర్వాత అప్పుడు మనం క్లిక్ చేసి మన యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయవలసి ఉంటుందన్నమాట. And backlog vacancies 7th, 8th and 9th వచ్చేసి ఇక్కడ ఉంటుందన్నమాట. ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తే వస్తుంది. ఇక్కడ మనం అప్లికేషన్ స్టార్ట్ దగ్గర క్లిక్ చేయాలన్నమాట. ఇంకా మనకి ఇంకా ఆన్లైన్లో అప్లికేషన్ అయితే అవైలబిలిటీ లేదనమాట. అండ్ ఇంటర్మీడియట్ ఇక్కడ చూస్తే కనుక కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయ 2024-25 ఇంటర్మీడియట్ అనమాట. సో ఇక్కడ కూడా అప్లికేషన్ ఫామ్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే కనుక మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఉంటుందన్నమాట, మనం సబ్మిట్ చేయవలసి ఉందన్నమాట. సో నోటిఫికేషన్ అండ్ డీటెయిల్స్ అయితే ఇవే అనమాట ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members ఎవరైనా మీకు తెలిసిన పిల్లలు ఎవరైనా ఉంటే కనుక కూడా పేద పిల్లలు ఎవరంటే వారు కూడా షేర్ చేయండి. సో ఇది ఎంతో యూజ్ఫుల్ అవుతుంది అనమాట. సో ఇది అనమాట update friends. Thank you, thanks for watching. And మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe our channel friends. And మన ఛానల్లో ఇంకా admission related, jobs related, current affairs related so videos అయితే ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. Okay friends, thank you.